Last big eight Bigg Boss తేడా ఏమన్నా గమనించారా? అంటే ఎలా ఉంది?
అంటే ప్రజెంట్ లాస్ట్
ఎనిమిది
సీజన్ వరకు ఎట్లా ఉండేదంటే కొంత గొప్ప కొద్దిగా సెలబ్రిటీస్ తీసుకొచ్చే విధానం ఉంది. సో ఇప్పుడు ఈ సీజన్కి వచ్చేసరికి టోటలీ కామన్ మ్యాన్స్ అంటూ ఇన్స్టాగ్రామ్ స్క్రాప్ని వాళ్ళని, అంటే బిగ్ బాస్లో వెళ్ళాలనుకుంటే నాకు తెలిసి బయట అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి, ఫేమస్ అవ్వాలి, బయట తిట్టాలి ఎవరికొకరిని, ఫేమస్ అవ్వాలి ఇన్స్టాగ్రామ్లో. సో ఏదో ఒకటి చేసి గలీజ్ పనులు చేసి ఫేమస్ అవ్వాలన్నమాట. అప్పుడు బిగ్ బాస్ అంటే వాళ్ళ గురించి పర్సనల్గా మనం మాట్లాడకూడదు.
ఇప్పుడు ఉంది కదా మన శివ,
సో ఎవరైనా సరే మనం ఏది చేయాలన్నా సరే బయట తప్పుడు పనులు చేసి అది వెలుగులోకి వచ్చేలాగా మనం సమర్థించుకోవాలన్నమాట. నేను చేసింది కరెక్ట్ అంటూ దాన్ని హైలైట్ చేసుకోవాలి, న్యూస్ ఛానల్లోకి ఎక్కాలి, అందరూ మన దగ్గరికి రావాలి.
అందరూ అలా లేరు కదా, కొంతమంది సుమన్ శెట్టి, సంజన అలాంటి వెటరన్ యాక్టర్స్ వచ్చారు కదా.
అదే అదే కొంతమంది వరకు అంటున్నా నేను, అందరినీ అంటలేదు. సుమన్ శెట్టి గారు సరైన ఒక మంచి ఆ మంచి పర్సన్ ఎవరైనా ఉన్నారంటే సుమన్ శెట్టి ఉన్నాడు. చాలా మంచిగా గేమ్ కూడా ఆయన తగ్గట్టుగానే ఆడుతున్నాడు. సో దాని గురించి ఇంకా చెప్పడానికి
అంటే బయట కూడా లంగల కంప అంటారు కదా, దాన్ని
అంటే బయట అంటే అప్పుడు బిగ్ బాస్ని పట్టుకొని బ్రోతల హౌస్ అంటున్నారు, లంజల కొంప అంటున్నారు, కంప్లైంట్ కూడా తీసుకో కంప్లైంట్స్ పెట్టడం జరిగింది అనమాట. అంతెందుకు బ్రో, నా రూమ్ లో రూమ్మేట్సే నేను అప్పుడప్పుడు బిగ్ బాస్ షో చూస్తుంటే కొజ్జోడు వేరా నువ్వు, లేకపోతే చెక్కగాడు బిగ్ బాస్ చూస్తున్నావు అంటున్నారు. అంటే చూసే మగాళ్ళందరూ కూడా బిగ్ బాస్ చూసే వాళ్ళందరూ కూడా మగాళ్ళు చూడకూడదా బిగ్ బాస్? నాకు ఒక డౌట్ కొడుతుంది. అంటే వాళ్ళ ముందు బిగ్ బాస్ చూడాలన్నా సిగ్గు అవుతుంది బ్రో. అది
కేసు కూడా పెట్టారంట కదా బిగ్ బాస్ ఆపేయాలి,
అదే Bigg Boss. So Bigg Boss చూడమని బిగ్ బాస్ ఎవరిని కూడా అడగదు. మీ దగ్గరకు వచ్చి నువ్వు బిగ్ బాస్ చూడు, నువ్వు ఇది నా నన్ను సపోర్ట్ చేయి, వీళ్ళ ఫలానా వాళ్ళకి ఓట్ చేయని ఎవరికి ఎవరు చెప్పరు. నీకు మనకి గోరేదం ఉండి మనం చూస్తున్నాం, మనం ఎంటర్టైన్ అవుతున్నాం, వాళ్ళు చేస్తున్నారు, మనం వాళ్ళ టీఆర్పీ రేటింగ్స్ కోసం మనం రివ్యూలు చెప్తున్నాం తప్ప, మన యూట్యూబ్ ఛానల్ పెంచుకోవడానికి మనం ఇది చేస్తున్నాం తప్ప, బిగ్ బాస్ అనేది ఎవ ఎవరి ఒపీనియన్ వాళ్ళది, చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు మానేయండి అబ్బా. దాని గురించి ఎందుకు, దీని గురించి ఎవరైనా చేసుకున్నా నాకు తెలిసి బహుశా అంటే ఆ సమాజానికి ఏమిస్తుంది బిగ్ బాస్ అంటే నాకు తెలిసి సమాజానికి ఏమి ఇవ్వదు బిగ్ బాస్ నుంచి. ఏదో కొద్ది గొప్ప బిగ్ బాస్ లోకి వెళ్ళిన వాళ్ళు ఇప్పటి వరకు ఫేమ్ అయిన ఫేమ్ ఉన్న వాళ్ళు కూడా ఫేమ్ పోగొట్టుకున్నారు అనమాట. సో బిగ్ బాస్ లోకి రావాలంటే నెక్స్ట్ సీజన్ లో ఏ కంటె కంటెస్టెంట్స్ గా వచ్చే వాళ్ళు అందరూ కామన్ మ్యాన్ గా ఇలా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లో వీళ్ళు తప్ప ఆ కొంతమంది వీళ్ళు తప్ప ఆ సరైన సెలబ్రిటీ ఎవరు కూడా బిగ్ బాస్ కి రావడానికి ఒప్పుకోడు. ఎందుకంటే ఇందులోకి రావడం వల్ల వాళ్ళకున్న వాళ్ళకున్న రెప్యుటేషన్ పోతుంది అనమాట బిగ్ బాస్ కి రావడం వల్ల.
వాళ్ళ ఇమేజ్ దెబ్బ
సో అదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఒకప్పుడు బిగ్ బాస్ ఎట్లా ఉండేదంటే ఒరే సెలబ్రిటీ అంటే ఇట్లా ఉండాలి, ఒక మంచి వాళ్ళని తీసుకొచ్చాడు, ఒక సరైన సీరియల్ ఆర్టిస్టులను తీసుకొచ్చారు. ఇప్పుడు ఉన్నారు కానీ అంత ఇదే అంత అంత పర్ఫెక్ట్ గా జనాల్ని ఆకట్టుకున్న వాళ్ళు ఎవరు లే లేరు అనమాట నాకు తెలిసి. అది నేను అంటాను.
క్రేజ్ తగ్గిపోతుంది అంటారా భవిష్యత్తు?
అసలు క్రేజ్ కాదు కదా, ఉన్నది కూడా పోగొట్టుకుంటాం, ఉన్నది పోయి ఉంచుకున్నది పోయింది అంటారు కదా. సో అట్లా ఉంటుంది అనమాట. అది ఇంకా
సో ఇంకా మరి ఈ ఈ వారంలో ఎలా ఎలిమినేట్ అవుతారు?
చెప్తున్నా.
చెప్తున్నా భయ్యా, BIG BOSS వస్తుంటే మా రూమ్మేట్స్ అందరూ చెక్కగాడు అని అంటున్నారు. BIG BOSS చూడడం మానేశాను అందుకే.
నెక్స్ట్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు ఉండొచ్చు?
స్ట్రాంగ్ అయితే నాకు తెలిసి అయితే BIG BOSS ఫైనల్ వరకు అయితే ఇమాన్యుయల్ ఉంటాడు.
నైన్
సో నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చినటువంటి మన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంట్రీతో కొంతమంది ఇది ఇలా వచ్చారు కదా, వాళ్ళలో ఒక పర్సన్ అయితే ఉండొచ్చు. వీళ్ళ టాప్ త్రీ అయితే చెప్పగలను కానీ టాప్ ఫైవ్ వరకు చెప్పలేను నేను ఖచ్చితంగా చెప్పాను.
టాప్ అయితే సుమన్ శెట్టి,
ఇమాన్ ఇమాన్యుయల్ మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఒకళ్ళు ఉండొచ్చు నాకు తెలిసి, అది అనుకుంటున్నాను నేను.
సుమన్ శెట్టి తర్వాత ఇంకో వైల్డ్ కార్డ్స్లో ఒకళ్ళు
తర్వాత మన డిమాన్ పవన్ పవన్ తను కూడా, రాము రాథోడ్ కూడా, వీళ్ళందరూ కష్టమే బ్రో, ఎంత మాట్లాడుకున్నా కష్టమే ఒక విధంగా చెప్పాలంటే అది.